అశోక్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు కడప నగరంలో ఎస్ఎఫ్ఐ ఇరవై ఎనిమిదవ జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈరోజు విద్యారంగ సమస్యలపైన చర్చించి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయాలని అనుకుంటున్నాం. ఈ జిల్లాలో మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతనంగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్ఎంసీకి లేఖ రాసింది. ఈ జిల్లాలో మెడికల్ కాలేజు నిర్వహణ సాధ్యం కాదు అనేసి లేఖ రాశారు. ఇప్పటికే ఈ జిల్లాలో చాలా వెనుకబాటు ఉంది, కరువుతో ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి తరుణంలో ఈ జిల్లాలో పేద విద్యార్థులకి, మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవడానికి మెడికల్ కాలేజీ గత ప్రభుత్వం తీసుకొస్తే ఈ ప్రభుత్వం నిర్వహించలేదనేసి చాలా దుర్మార్గం. వెంటనే ఈ మెడికల్ కాలేజీ జిల్లాలో కొనసాగించాలని మహాసభ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వాటితో పాటు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఒత్తిడితో ఫీజులు చెల్లించలేక నారాయణ అలాగే చైతన్య కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలు చేసుకున్న విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇంతవరకు ప్రస్తావన చేయలేదు. కనీసం మాట వరుసకు కూడా మాట్లాడిన పరిస్థితి ఈరోజు ఉంది. ఇప్పటికైనా చైతన్య నారాయణ కళాశాల పైన ఆత్మహత్యల కోసం విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మాట్లాడాలి, వాళ్ళకి ఆదుకోవాలి. ఇప్పటికైనా కార్పొరేట్ సెక్టర్ పైన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులను నమోదు చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికీ కనీసం లోకేష్ గారు మాట్లాడని పరిస్థితి ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఒత్తిడి తగ్గించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే నూతన విద్యా విధానం పేరుతో యూజీసీ గైడ్లైన్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం యూనివర్సిటీ వీసీల నియామకాలు రాష్ట్ర ప్రభుత్వం లేకుండా కేంద్ర ప్రభుత్వం అలాగే గవర్నర్ చేతుల్లో తీసుకొచ్చింది. ఇలా తీసుకొస్తే రాష్ట్ర హక్కులు కోల్పోయే అవకాశం ఉంది, స్వతంత్రం కోల్పోయే అవకాశం ఉంటుంది. కేరళ అసెంబ్లీలో తీర్మానం చేసింది యూజీసీ నామ్స్ వ్యతిరేకిస్తున్నట్టు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యూనివర్సిటీ హక్కుల కోసం కాపాడడం కోసం తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పటికీ చాలామంది విద్యార్థులకి మూడు వేల ఐదు వందల కోట్ల రియంబర్స్మెంట్ బకాయి ఉంది. ప్రభుత్వం ప్రకటిస్తుంది ఎవరి నుండి ఫీజులు తీసుకోవద్దని, కానీ గ్రౌండ్ లెవెల్లో కళాశాల విద్యార్థులు ఒకటో తేదీ నుండి ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ స్టార్ట్ అవుతున్నాయి, ఫీజులు ఒత్తిడి గురవుతున్నారు, మానసిక గురవుతున్నారు. కానీ ఇప్పటికైనా కళాశాల యజమానికి బకాయిలు రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. ఈ విద్యా సంవత్సరం తల్లికి వందనం ఇస్తామని చెప్పారు, ఇప్పటికి కూడా నామ్స్ చేసే పరిస్థితి లేదు. ఈ విద్యా సంవత్సరం రీఎంబర్స్మెంట్ కోసం దాఖలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం చేయని ఏళ్ళ భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఆందోళన చేయడం అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ఉధృతం చేస్తున్న హెచ్చరిక చేస్తున్నాం.
వీరపోగు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు కడప జిల్లా ఇరవై ఎనిమిదవ జిల్లా మహాసభ సందర్భంగా ఈరోజు మేము యూట్యూబ్ భవన్లో నిర్వహించుకున్నాము. ఈరోజు ఏదైతే ఈ యొక్క మహాసభ సందర్భంగా జిల్లాలోని ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన చర్చలు జరిపి రాబో రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన పోరాటానికి సిద్ధ సిద్ధమవుతూ శ్రీకారం చుట్టేదానికోసం ఈరోజు మేము ఈ యొక్క మహాసభ నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ సంబంధించి చాలా వరకు చాలామంది విద్యార్థులు అద్దె భవనాల్లో ఉంటున్నారు. అక్కడ ఉన్నటువంటి కనీసం సొంత భవనాలు ఉన్నా కూడా కనీస మౌలిక సదుపాయాలు కలిగి కల్పించేటువంటి ఈరోజు దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. దీన్ని మేము ఎస్ఎఫ్ఐగా మేము ఒకటే వ్యతిరేకిస్తున్నాం. అదేవిధమైనటువంటి పులివెందులో ఉన్నటువంటి మెడికల్ ప్రభుత్వ మెడికల్ కళాశాలను గత రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చేటువంటి కూటమి ప్రభుత్వం ఎన్ఎంసీకి మేము సదుపాయాలు కల్పించలేమంటూ యొక్క లేఖ రాయడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు మేము ఒకటే ఒకటి ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. ఈరోజు ఏదైతే మీకు ఓట్లు మేము విద్యార్థులు, విద్యా ఉపాధ్యాయులు, అలాగే ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ఓట్లు వేస్తేనే మీరు అధికారంలోకి వచ్చింది. అలాంటప్పుడు మీరు విద్యార్థులపైన కానీ విద్యార్థి తల్లిదండ్రుల పైన ఎందుకని ఇట్లా వ్యవహరిస్తున్నారని చెప్పేసి మేము సూటిగా అడుగుతున్నాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కళ్ళు తెరుచుకొని చూడాలి. ఏ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, అదేవిధమైనటువంటి నిన్న మొన్న మూడు రోజుల క్రితం ఏదైతే జరిగినటువంటి నారాయణ విద్యా సంస్థల ఏదైతే ఒత్తిడితో ఒక చరణన విద్యార్థి మరణించడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఏదైతే deputy C M deputy C M Pawan Kalyan గారు గత ఎలక్షన్ ముందుగా మేము అలా అధికారంలోకి వస్తే మేము కార్పొరేట్ వ్యవస్థలను, కార్పొరేట్ విద్యా సంస్థలను అరికడతాం, ఫీజులను అరికడతామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పారు. కానీ అధికారం వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నా కానీ కనీసం ఇప్పుడు ఎంతోమంది విద్యార్థులు పట్టగొట్టుకున్నా కూడా కనీసం నారాయణ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోకపోవడం ఎంత లోపం ఉందో చాలా చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి మేము ఒకటే చెప్పబోతున్నాం. అలాగే ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలు కూడా ఫీజులు అధికంగా ఫీజులు పెంచుతూ చాలా విద్యార్థులను వారి యొక్క తల్లిదండ్రుల రక్తం పీడిస్తూ ఫీజులు కట్టించుకోవడం జరుగుతోంది. ఈరోజు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి విద్యా విద్యాశాఖ అధికారులు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యాశాఖ కమిషనర్ కానీ ఏ ఒక్క మేము ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా కనీసం చర్యలు తీసుకోకపోవడం, వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేయకపోవడం వల్ల దీని వెనుక రహస్యం ఏంటో చెప్పాలి. ఇప్పటికైనా మేము ఒక్కొక్కటే సూటిగా చెప్తున్నాం, ఇప్పటికైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపై పరిష్కరించాలని, లేకుంటే భవిష్యత్తులో రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేప చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.